సర్వసాధారణంగా చిన్నతనం నుండే కొంతమందిలో వారి నర్వ్స్, వారి మైండ్ సెట్ అంటే వారు చేసే ఆలోచనలు, వారు ఫీల్ అయ్యే విధానం, ఫిజికల్ యాక్టివిటీస్లో పాల్గొనడం ఒక పాటి ఫియర్తో కూడుకొని ఉంటాయి. కామన్గా మనందరికీ కొన్నింటిని చూస్తే భయం వేస్తుంది. అందులో డార్క్నెస్ ఒకటి. అంటే చీకటిని చూస్తే చాలా, అక్కడ మనకేమీ కనిపించకపోయినప్పటికీ అటువైపు నుండి ఏదైనా కొద్దిపాటి శబ్దం వినిపిస్తే మనకు తెలియకుండానే ఏదో ఒక భయం వెంటాడుతుంది. మరికొందరికి హైట్స్ని చూస్తే భయం, లోయలంటే భయం, పాములంటే భయం. అలా మన మైండ్ చిన్నప్పటి నుండే చాలా విధాలుగా భయంతో ప్రోగ్రామ్ చేయబడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, చిన్నప్పుడు అన్నం తినకుంటే బూచోడు వస్తాడని అమ్మ చెప్పిన మాటల దగ్గర నుంచి చదువు అయిపోయాక జాబ్ కోసం ఇంటర్వ్యూ ఫేస్ చేసే వరకు చాలా రకాలుగా మన మైండ్ భయంతో ప్రోగ్రామ్ చేయబడి ఉంటుంది. మనకు తెలియకుండానే మనం ప్రతి విషయానికి తెగ భయపడిపోతుంటాం. All the time feeling afraid. తరచూ భయపడడం అనేది ఇది ఒక యాంగ్జైటీ డిజార్డర్ యొక్క సిమ్టమ్. ఇది మన బిహేవియర్ అంటే మనం ప్రవర్తించే తీరును బట్టి అండ్ మనకున్న స్ట్రెస్ వల్ల ఎప్పుడూ భయపడడం అనేది జరుగుతుంటుంది. కొన్ని స్టడీస్లో తేలింది ఏంటంటే fear if prolonged or extreme it can completely paralyze you and will be harmful to your health. అంటే ఫియర్ కనుక ఎక్కువైపోతే, ప్రొలాంగ్ అయితే, ఎక్స్ట్రీమ్ అయిపోతే అది మనల్ని కంప్లీట్గా ప్యారలైజ్ చేసే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇది మన హెల్త్కి చాలా హానికరం. యాంగ్జైటీ దీనివల్ల మనకు తెలియకుండానే మనలో చాలా చేంజెస్ జరుగుతాయి. యాంగ్జైటీ అంటే ప్రస్తుతం జరుగుతున్న విషయాల గురించి కాకుండా ఫ్యూచర్లో అంటే భవిష్యత్తులో జరగబోయే థ్రెట్స్ అండ్ డేంజర్స్ గురించి ఆలోచిస్తూ ఇమాజిన్ చేసుకొని భయపడడం. ఈ ఫోబియా అనేది ఎక్కువ అయిపోతే కనీసం తినడానికి చేత కాకపోవడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, ప్రశాంతత లేకుండా ఉండేలా చేస్తుంది. The Great Indian Sleep Score Card reports ప్రకారం ఇండియాలో యాభై ఎనిమిది శాతం మంది ప్రజలు రాత్రి పదకొండు గంటల తర్వాత నిద్రపోతున్నారని తేలింది. దీనికి గల ప్రధాన కారణం స్మార్ట్ ఫోన్, టీవీలు అని చెప్తున్నారు. ఆలస్యంగా నిద్రపోయే వారిలో యాంగ్జైటీ, నిరాశ సమస్యలు పెరుగుతాయని, అంతేకాకుండా నిత్యం అలసిపోయినట్లు అనిపించి బరువు పెరగడంతో పాటు నిత్యం వ్యాధుల బారిన పడడం వంటి సమస్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. Many ways to stop fear.
ఇందులో మొదటిది చామ్స్కీ చెప్పిన ట్రిపుల్ త్రీ రూల్. ఈ చామ్స్కీ చెప్పిన ట్రిపుల్ త్రీ రూల్ని కనుక పాటిస్తే ఒకవేళ మన mind hundred miles per hour వేగంతో వెళ్తున్నా కూడా మన మైండ్ని సెంటర్ చేసి తిరిగి యథాస్థానానికి తెచ్చే శక్తి ఈ ట్రిపుల్ త్రీ రూల్కి ఉంది. ముందుగా ఈ ట్రిపుల్ త్రీ రూల్ అంటే ఏంటో తెలుసుకుందాం. Look around you and name three things you see. అంటే నీ చుట్టూ చూసి నీకు కనిపించిన మూడు వస్తువుల గురించి చెప్పడం. Then name three sounds you hear. అంటే నీకు వినిపించిన మూడు శబ్దాల గురించి చెప్పడం. Finally move three parts of your body. ఇలా కనుక చేసినట్లయితే ఒకవేళ మన మైండ్ మన అదుపు తప్పి, మన కంట్రోల్ తప్పి వెళ్ళినా కూడా తిరిగి అది మన కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. And the other ways to stop fear: just calm down when you are anxious and don't react quickly. Do exercise regularly. Sleep properly. అంటే రోజుకు తప్పనిసరిగా ఎనిమిది గంటలు నిద్రపోయేలా చూసుకోండి. And do meditate for your mental health. Plan your works and implement it. Vivekananda గారు చెప్పిన విధంగా రోజులో ఒక్కసారైనా మనతో మనం మాట్లాడుకోవాలి. సెల్ఫ్ టాకింగ్ తప్పనిసరిగా చేయాలి. మన సెల్ఫ్ గ్రోత్ అంటే మన నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ కోసం రోజులో కనీసం ఒక రెండు గంటలైనా కేటాయించాలి. ఇలా చేస్తే మనలో ఉండే ఫియర్ ఆటోమేటిక్గా పోతుంది. Please do subscribe if you like this video and press bell icon.